హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అసలు మీ ముందుకు ఒక వీడియో తీసుకొచ్చిన. అదేంటంటే మీషోలో నేను ఒక ఐటెం బుక్ చేసిన. అది మీతో మీకు చూయిద్దామనేసి నేను మీ ముందుకు వచ్చిన. ఈ ఇది అయితే చాలా బాగుంది. ఈ ఐటెం నాకైతే నచ్చింది. మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు. ఇది అసలు క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. కాస్ట్ చెప్తే మీరు షాక్ అవుతారు. అసలు ఇది cost only one sixty three రూపీసే. అయితే ఆన్లైన్లో ఎప్పుడు ఆన్లైన్లో తీసుకుంటా అనుకుంటున్నారేమో, కానీ నేను ఆన్లైన్లో తీసుకోవడం కూడా తక్కువనే. ఆన్లైన్లో ఎక్కువ ఏం తీసుకోను, నేను రియల్గా చూసి తీసుకుంటా. కాకపోతే కొన్ని సందర్భాల్లో మాత్రము ఇంకా అక్కడికి వెళ్ళలేనప్పుడు, ఇంకొకటి కొన్ని ఐటమ్స్ మనం రియల్గా కూడా కన్ అది షాప్కి వెళ్ళినా కూడా అక్కడ దొరకవు, ఆన్లైన్లో ఉంటాయి కొన్ని. ఇది అట్లా నాకు ఆన్లైన్లోనే కనిపించింది, చాలా బాగా అనిపించింది. నేను ఎట్లా వస్తుందో ఏమో అనేసి కొంచెం డౌట్ అయితే పడ్డాను. కానీ తీరాక వచ్చినాక చూస్తే మాత్రం షాక్ అయినా. అసలు ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి ఐటెమా అని అనిపించింది. చూడండి అసలు వెయిట్ కూడా ఎలా ఉంది. నేను ఏ కలర్ బుక్ చేసినా ఎలా బుక్ చేసినా సేమ్ అదే వచ్చింది, ఇంత కూడా చేంజ్ లేదు అసలు. చాలా బాగుంది. ఓకే అండి, బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.